కార్తీక మాసంలో 30 రోజులు కూడా పరమశివుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అయితే కార్తీక మాసంలో కార్తీక సోమవారానికి కూడా అంతే ప్రత్యేకత ఉంది. కార్తీక మాసంలో తొలి సోమవారం రోజున ఇలా పూజ చేస్తే శివయ్య అనుగ్రహం అనేది కలుగుతుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో సోమవారం పూజ చేసే ముందు చల్లటి నీటితో పవిత్ర స్నానం చేసి మీ శరీరం, మనస్సును శుద్ధి చేసుకోండి. అవకాశం ఉంటే నది స్నానం చేయండి. ఈ రోజున శివ పూజకు తెల్లటి దుస్తులు పవిత్రతకు ప్రతీకగా భావిస్తారు. తెల్లటి బట్టలు ధరించడం వల్ల మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. సోమవారం రోజున శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను పువ్వులు, పండ్లతో పాటు సమర్పించండి. దీనివల్ల ముక్కంటి అనుగ్రహం అనేది లభిస్తుంది. అలాగే ఈ రోజున మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీరు, పాలు, పవిత్ర పదార్థాలతో అభిషేకం చేయండి. దీంతో మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అలాగే సోమవారం రోజున పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ లేదా ఇతర శివ మంత్రాలను పాటించడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. కార్తీక మాసంలో దీపారాధనకు ఎంతో ప్రత్యేకత ఉంది. సోమవారం రోజున ఉదయాన్నే తెల్లవారుజామున, సాయంత్రం ప్రదోష కాలంలో దీపారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. కార్తీక సోమవారం రోజున శివుడికి పులిహార, శనగలు, చక్కెర పొంగలి వంటివి నైవేద్యం పెట్టి తర్వాత దాన్ని ప్రసాదంగా పంచిపెట్టడం వల్ల మంచి జరుగుతుంది. కార్తీక మాసంలో దాన ధర్మాలు చాలా పుణ్యప్రదంగా భావిస్తారు. పేదలకు దానం చేయడం వల్ల శుభ ఫలితాలు అనేవి లభిస్తాయి.